ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే మే నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అయితే విడుదలవుతున్నాయండి. ఈ ఆర్జిత సేవలో ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే శ్రీవారి భక్తులకు అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజిలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం శ్రీవారి యొక్క ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటాం. ఇది ఆగస్టు నెలకు సంబంధించి బట్టి కోటల్లో భాగంగా రేపు మే నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి డైరెక్ట్గా ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి కళ్యాణ టికెట్ అంటే వెయ్యి రూపాయలు, భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి. ముందుల సేవ అంటే మనకి ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం వచ్చేసి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఐదు వందల రూపాయల దర్శన టికెట్లుగా కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ఆగస్టు నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకున్నట్లయితే మిమ్మల్ని తిరుమల ఆలయానికి పక్కన ఉన్నటువంటి శబ్దం ద్వారా మిమ్మల్ని అయితే శ్రీవారి యొక్క దర్శనానికి, అదేవిధంగా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి శ్రీవారి యొక్క సేవల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ప్రధానంగా కళ్యాణం కానీ ఉంజిలి సేవ కానీ శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో జరుగుతూ ఉంటాయండి. మిగిలినటువంటి రెండు సేవలు కూడా అంటే సహస్ర దీపాలంకరణ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురానికి ముందున్నటువంటి మాడవీధిలో జరుగుతూ ఉంటాయి. సహస్ర దీపాలంకరణ సేవ అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి ముందు లెఫ్ట్ సైడ్ శుభదానికి వెళ్ళేటువంటి మార్గం ఏదైతుందో దాని పక్కన జరుగుతుందండి. ఇంకా చెప్పాలంటే మనకి కళావేదిక ఏదైతుందో దాని పక్కన మనకి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంటుంది. తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ రెండు రకాల సేవలు కూడా ఫ్రీగా ఉచితంగా చూడడానికి అవకాశం ఉంటుంది. అంటే సహస్ర దీపాలంకరణ సేవ కానీ అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు కానీ రెండు కూడా ప్రతి శ్రీవారి భక్తులు కూడా కళ్ళారా చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఎవరైతే ఈ ఆర్జిత సేవను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళ మాత్రమే సేవ అనంతరం కూడా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. అంటే సహస్ర దీపాలంకరణ సేవ మనకి సాయంత్రం నాలుగు గంటలకి స్టార్ట్ అవుతాయండి. ఆర్జిత బ్రహ్మోత్సవం కూడా మనకి సాయంత్రం టైంలో మనకి స్వామివారి యొక్క మాడవీధులు ఏవైతున్నాయో మాడవీధిలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయి, ప్రతిరోజు జరుగుతాయి. ఒకవేళ కొన్ని స్పెషల్ డేస్లో అయితే ఈ స్వామివారికి ఆర్జిత సేవలు అయితే క్యాన్సిల్ అవుతూ ఉంటాయండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా టీటీ దేవస్థానం వారు వారు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకోండి. ప్రశాంతంగా సాఫీగా శ్రీవారిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకుంటే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని. మనకి కళ్యాణం కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనకి ఎవరైనా బుక్ చేసుకున్నా కూడా మీకు దర్శనం అయితే శుభదం ఎంట్రీ ద్వారా స్టార్ట్ అవుతుందండి. దాని తర్వాత శ్రీవారి యొక్క సేవలో పాల్గొంటారు. దాని తర్వాత శ్రీవారి యొక్క దర్శనం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, అదేవిధంగా సర్వదర్శనం కానీ, టోకెన్ ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కానీ, వన్ ల్యాక్ డోనర్ దర్శనం కానీ, అదేవిధంగా ఈ ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చెప్పినటువంటి నాలుగు ఆర్జిత సేవలు కూడా వీళ్ళందరూ కూడా మనకి జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకుని బయటికి రావడం జరుగుతుందండి. మొదటి గడప దర్శనం అంటే మనకి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పద్మోద్భారాధన కానీ, అర్చన కానీ, అదేవిధంగా విఐపి కేటగిరీ ఎవరైతే ఉన్నారో అంటే శ్రీవారిని ట్రస్ట్ డోనర్స్ కానీ వీళ్ళు మాత్రమే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ ఆర్జిత సేవలు బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే మే నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి శ్రీవారి యొక్క ఆతిథ్యంలో భాగంగా మనకు వర్చువల్ సేవ టికెట్లు అన్నది విడుదలవడం జరుగుతుందండి. వీటిలో మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో మనకి శ్రీవారి యొక్క ఆతిథ్య సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇందులో మనకు ప్రధానంగా కళ్యాణం, ముంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం అనేటువంటి ఈ నాలుగు రకాల సేవలు కూడా శ్రీవారి భక్తులకు అందుబాటులో ఉంటాయండి. మనకు వర్చువల్ సేవ అంటే మనకి తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవలు ఏవైతున్నాయో అవి మన ఇంటి దగ్గర కూర్చుని ఆన్లైన్లో చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. మనకి ఆన్లైన్ అంటేనే ఆ పేరులోనే అర్థం ఉంది కాబట్టి మనకి టీడీకి సంస్థ బట్టి అఫీషియల్ వెబ్సైట్లో కానీ, లేదా టీడీకి సంస్థ బట్టి అండ్ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కానీ మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవని మీరు ఇంటి దగ్గర కూర్చొని చూసిన తర్వాత మాత్రమే మీకు తర్వాత రోజు నుంచి శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. అలా వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా సరే, అంటే ఉదాహరణకి మీరు పంతొమ్మిదో తారీఖున శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్ అన్నది, కళ్యాణ టికెట్ అన్నది బుక్ చేసుకున్నారనుకోండి, ఉదాహరణకి మీకు దర్శనం అన్నది ఇరవై తారీఖు నుంచి ఓపెన్ అవుతుందండి. ఇరవై తారీఖు నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా సరే మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకుని వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో చాలామంది చేస్తున్నటువంటి చిన్న మిస్టేక్ ఏమిటంటే మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్ అన్నది మెయిన్ ఇంపార్టెంట్ కాదండి. మనకి ఆ క్యాలెండర్ కింద శ్రీవారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ ఉందా లేదా అన్నది మనకి అక్కడ క్లిక్ here ఉంటుందండి. దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి మరొక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ క్యాలెండర్లో శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే అందుబాటులో ఉంటాయి. అప్పుడు ఆ డేట్లో మీరు అనుకున్నటువంటి డేట్లో శ్రీవారి యొక్క దర్శన టికెట్ అందుబాటులో ఉందా లేదా అన్నది చెక్ చేసుకుని అప్పుడు వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకోండి. మనకి మే నెల ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవ టికెట్ అన్నది ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన వెంటనే మనకి ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, జూలై నెల, ఆగస్ట్ నెల ఈ విధంగా క్యాలెండర్ అయితే కనిపిస్తుంటుంది. ఆ క్యాలెండర్లో చాలా డేట్లు మనకి గ్రీన్ కలర్లో హైలైట్ అవుతూ ఉంటాయి. గ్రీన్ కలర్లో హైలైట్ అయ్యి ఉన్నాయి కాబట్టి మనకి శ్రీవారికి దర్శన టికెట్ అందుబాటులో ఉందా అనేటువంటి ఉద్దేశంతో చాలామంది ఆ డేట్ను చూస్ చేసుకుని టికెట్ అయితే బుక్ చేసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి దర్శనం అయితే కన్ఫర్మ్ అవడం లేదు. అప్పుడు చాలామంది మిత్రులు అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నా కాకపోతే మాకు దర్శనంకి సంబంధించి బట్టి టికెట్ అయితే ఇంకా రాలేదు, ఎప్పుడు రావాలి దర్శనానికి, ఏ టైంకి రావాలి, మీరు ఏ విధంగా శ్రీవారికి దర్శనానికి వెళ్ళాలని అడుగుతున్నారండి. మనకి ఆ క్యాలెండర్ ఇంపార్టెంట్ కాదండి, మనకి ఆ డేట్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. అది కేవలం వర్చువల్ సేవ టికెట్ అంటే మీరు ఆన్లైన్లో చూడడానికి డేట్ మాత్రమే. అది మీకు మీ ఏంటంటే ఏప్రిల్లో కనిపించిన క్యాలెండరు, మేలో కనిపించిన, జూన్లో కనిపించిన, జూలైలో కనిపించిన ఆ క్యాలెండర్ కేవలం మీరు ఇంటి దగ్గర కూర్చునేటువంటి చూసేటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలు చూడడానికి మాత్రమే క్యాలెండర్లో స్టార్టింగ్ కనిపించేటువంటి డేట్ అనేది. దాని కింద మీకు దర్శన టికెట్ అందుబాటులో ఉందా లేదా అన్నది ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు అనుకున్నటువంటి మంత్కి, మీరు అనుకున్నటువంటి డేట్కి శ్రీవారి యొక్క దర్శన టికెట్ అందుబాటులో ఉందా లేదా అన్నది అక్కడ చెక్ చేసుకుని అప్పుడు వెనక్కి వచ్చి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకుని మీరు ఏ సేవకి మీరు శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ సేవ అన్నది ఎంపిక చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళండి. ఎక్కడ కూడా సేమ్ కాస్ట్ అండి. కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనాలి. టికెట్ కాస్ట్ భార్యాభర్తలు ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు. ముంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ టికెట్లు ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేటువంటి చిన్న సజెషన్ ఏంటంటే, వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు మీరు ఏ టికెట్ బుక్ చేసుకున్నా ఒకటే అండి. కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నా ఒకటే, ముంజల సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఏ టికెట్ బుక్ చేసుకున్నా ఒకటే. ఎందుకంటే మిమ్మల్ని కేవలం దర్శనానికి మాత్రమే పంపించడం జరుగుతుంది కాబట్టి. ఎందుకంటే అక్కడ తిరుమల కొండపై జరుగుతున్నటువంటి శ్రీవారి యొక్క ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలో పాల్గొనడానికి అయితే అవకాశం ఉండదు. మీరు ఇంటి దగ్గర చూసిన తర్వాత మాత్రమే మిమ్మల్ని దర్శనం పంపిస్తారు. కాబట్టి మీకు ఏ టికెట్ అందుబాటులో ఉంటే ఆ టికెట్ అనేది బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళండి. అదేవిధంగా ఈ ఆర్జిత సేవలు ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే వస్త్రాలు కానీ, స్వామివారికి లడ్డు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏ విధంగా అందుతాయో డైరెక్ట్గా బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు కూడా అదే విధంగా అందుతాయి. వాళ్ళైతే ఉదయం విడుదలవుతున్నటువంటి శ్రీవారికి ఆర్జిత సేవలో డైరెక్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళు తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనం పంపిస్తారు. మీరైతే ఇంటి దగ్గర చూసిన తర్వాత మిమ్మల్ని అయితే దర్శనం పంపిస్తారు. ఇదే తేడా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.